కరీంనగర్ సరిత ఎనెక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
Good morning. నేను doctor Vikram, cardiac surgeon, senior cardiac surgeon, Yashoda Hospital, Hitec City. మీ అందరికీ యాక్చువల్గా thanks చెప్పుకోవాలి ఈ సమావేశం అరేంజ్ చేసినందుకు, వచ్చినందుకు. మ్మ్, ఈ రోజు ఏంటంటే ముఖ్యమైన విషయము, ఆ, యశోద హాస్పిటల్ Hitec City లో ఒక కాంప్లెక్స్ సర్జరీ చేయబడింది జూన్లో. ఆ, నా పక్కనే ఉన్నారు నాగయ్య గారు, retired S I, sixty four year old. So తనకి ఒక వన్ మంత్ నుండి, ఒక మే మే ఫస్ట్ వీక్ నుండి సడన్ గా వాయిస్ చేంజ్ అయిపోయింది, వాయిస్ బొంగురు పోయింది. సో ఆ ప్రాసెస్ లో అది ఎందుకు ఈ అడల్ట్ లో వాయిస్ బొంగురు పోవడం అనేది ఒక దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ ఇన్వెస్టిగేషన్స్ లో తేలి బయటపడ్డది ఏంటంటే నాగయ్య గారికి అయోటిక్ అన్యూరిజం, ఆర్చ్ ఆఫ్ అయోటాకి అన్యూరిజం, పెద్ద అన్యూరిజం డిటెక్ట్ అయింది. అది వోకల్ కార్డ్ మీద ప్రెస్ అవుతూ ఆ, మొత్తం వాయిస్ అంతా పోయింది అన్నట్టు. సో అన్ని సిటీ అయోటోగ్రామ్, అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత the only solution ఏంటంటే సర్జికల్ రిపేర్. సో ఈ ఆర్చ్ ఆఫ్ అయోటా అనేది చాలా కాంప్లెక్స్ పొజిషన్ లో ఉంటుంది. దాన్ని సర్జరీ చేయాలి అంటే హార్ట్ లంగ్ మెషిన్ లో కనెక్ట్ చేసి ఆ, నాగయ్య గారిని temperature thirty six normal thirty six point two నుంచి temperature twenty twenty two degrees కి కూల్ చేయబడుతుంది. బాడీ మొత్తాన్ని కూల్ చేసి ఆ స్టేజ్ లో సర్క్యులేషన్ మొత్తం బాడీకి ఆపేసి ఒక బ్రెయిన్ ఒక్కదానికే సరఫరా ఉంచి ఈ సర్జరీ చేయబడుతుంది. సో నాగయ్య గారికి ఏంటంటే ఒక స్పెషల్ డివైస్ ఒకటి యూజ్ చేయగలిగినాము. అది ఎక్స్పెన్సివ్ డివైస్, దాన్ని ఫ్రోజన్ ఎలిఫెంట్ ట్రంక్ అంటారు. సో ఈ డివైస్ ఏంటంటే ఒక ఎండ్ కి స్టెంట్ ఉంటుంది, ఇంకొక ఎండ్ కి బ్రాంచెస్ ఉంటాయి. ఆ బ్రాంచెస్ తన బ్రెయిన్ ఆర్టరీస్ కి కనెక్ట్ చేయబడుతుంది. సో ఈ ప్రొసీజర్ మొత్తం ఒక టెన్ అవర్ డ్యూరేషన్ ప్రొసీజర్ ఇది. సో ఈ ప్రొసీజర్ లో మెయిన్ కాంప్లికేషన్ ఏంటంటే పేషెంట్స్ కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఒక్కోసారి మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ రక్తం సప్లై అనేది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఆపే ఆపే ఆపేయాల్సి వస్తుంది. కాకపోతే లక్కీగా తన ఏజ్ కు తగ్గట్టు బాగా రికవర్ అయినాడు. మెయిన్లీ తను చాలా ఫిట్ ఆద్మీ, ఎస్ఐ లాగా పనిచేసి చాలా regular diet, physical fitness maintain చేయబడ్డాడు కాబట్టి ఆ, చాలా ఈజీగా కోలుకున్నాడు. అండ్ ఇప్పుడు మీ ముందే ఉన్నాడు. తన వాయిస్ అనేది ఇనిషియల్ గా రికవరీ స్లో ఉన్నా ఇప్పుడు కంప్లీట్ గా ఈ బొంగురు గొంతంతా పోయి నార్మల్ గా అయిపోయినాడు. అండ్ now తను తన ఇ- ఇల్లు కట్టుకుంటున్నాడు. సో యాక్టివ్ గా ఉన్నాడు, is very happy. So మీరే విందురు. తన సన్ డాక్టర్ వంశీ సిరిసిల్లాలో practitioner, medical internal medicine practice చేస్తుంటాడు, హాస్పిటల్ ఉంది.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ వంశీధర్. నేను సిరిసిల్లాలో ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, thank you very much, sir, for your great service for my father, sir. We are always In thanks in debt of you sir. ఎందుకంటే యాజ్ ఏ ఫిజిషియన్గా, యాజ్ ఏ డాక్టర్గా ఈ సర్జరీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రావడమే చాలా రేర్. ఎందరో లక్షలో ఒకరికి వస్తుంది. దట్టు ఆ వచ్చినా కూడా దాన్ని డిటెక్ట్ చేయడం అనేది చాలా కష్టం. ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం, సడన్ గా యంగ్ యంగ్ పేషెంట్స్ వాళ్ళు ఎంతో మంది సడన్ గా హార్ట్ స్ట్రోక్ తోటి చనిపోతారు. ఎందుకు జరుగుతున్నాయి అనేది తెలియదు. అందులో వన్ ఆఫ్ the కారణం, మెయిన్ రీజన్స్ ఏంటంటే ఈ అన్యూరిజం. ఈ అన్యూరిజం అంటే ఏంటంటే బేసిక్ గా మన హార్ట్ నుంచి వచ్చే మేజర్ ఆర్టరీ, అంటే ఆ ఆర్టరీయే మనకు పై బాడీకి కానీ కింద బాడీకి కానీ అదే మూలం అనమాట. దాని బ్రాంచెస్ పైకి హెడ్ కు సప్లై చేస్తాయి, కిందికి వస్తే మన కిడ్నీస్ కి కానీ ఇంటెస్టైన్స్ కి కానీ లివర్ కు కానీ అదే సప్లై చేస్తుంది. డిసెండింగ్ అంటాం ఒకదాన్ని, అసెండింగ్ అంటాం. సో మా ఫాదర్కి ఏంటంటే ఎగ్జాక్ట్ జంక్షన్ అంటే అది ఇట్లా కిందికి ఇట్లా తిరిగినట్టుగా ఉంటది ఆర్టరీ, అయోర్టా అంటాం దాన్ని. సో మా ఫాదర్కి ఏంటంటే ఆ జంక్షన్ దగ్గర పెద్ద అన్యూరిజం. ఆ అన్యూరిజం అంటే ఏంటంటే ఆ వెజల్ యొక్క వాల్ అది వీక్ అయిపోయి ఉబ్బుతుంది అనమాట. ఉబ్బేసరికి ఏమవుతుంది అంటే మన వెజల్లో ఆర్టరీలో మూడు థిక్ లేయర్స్ ఉంటాయి. ఆ థిక్ లేయర్స్ ఉండడం వల్ల మనకు ఆర్టరీ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మామూలుగా మనం సూపర్ఫిషియల్ గా కనబడే ఈ నరాలని అంటాం, వాటిని వెయిన్స్ అంటాం మనం. ఆ వెయిన్స్ అనేది చాలా సన్నగా ఉంటాయి. అవి వట్టిగా మనం ఇప్పుడు నీళ్లు పెట్టి పంక్చర్ చేసినా వట్టిగానే పంక్చర్ అయిపోతాయి. కానీ ఆర్టరీ అనేది చాలా థిక్ ఉంటుంది. ఆర్టరీస్ వల్లనే మనకు బీపీ మెయింటైన్ అవుతుంది. సో అందులో బాడీలో మేజర్గా ఏంటంటే అయోర్టా అనేది చాలా పెద్ద ఆర్టరీ. అదే అన్నిటికీ అన్నిటికీ బ్లడ్ సప్లై చేయడానికి హార్ట్ నుంచి, హార్ట్ అనేది ఒక మోటార్ లెక్క తీసుకుంటే ఇది మేజర్ పైప్ లైన్ అన్నమాట అయోర్టా అనేది. సో అదే బ్రెయిన్ కు సప్లై చేస్తుంది, అదే కిడ్నీస్, అన్ని major vital organs of the బాడీకి అన్నిటికీ అదే సప్లై చేస్తుంది. మా ఫాదర్కి ఏంటంటే ఆ జంక్షన్ దగ్గర బ్రెయిన్ కు పోయే దగ్గర కిందికి దిగే జంక్షన్ లో దాన్ని ఆర్చ్ అంటాం మనం. ఇప్పుడు మామూలుగా మనం ఎట్లయితే కాలనీస్ కి ఆర్చ్ అని పెట్టుకుంటామో అట్లా ఆర్చ్ అంటాం. అక్కడ మేజర్ గా ఎక్కడైతే బ్రెయిన్ కు బ్లడ్ సప్లై అవుతుందో అక్కడ అన్యూరిజం అంటే వాపు వచ్చింది. ఆ వాపు ఎంత వచ్చింది? Eight centimetres. Eight centimetres అంటే ఆల్మోస్ట్ నరం ఉండేది ఇంత లావ్ అయితే ఆ అన్యూరిజం ఇంత వచ్చింది. సో అది ఏ క్షణానైనా ఏమన్నారంటే నేను మా ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఈ మెడికల్ ప్రొఫెషన్ లో ఉన్నా కాబట్టి దాని కాంప్లికేషన్స్ ఎట్లుంటాయి, అది చేపించుకోకుంటే ఎట్లా, చేపించుకోకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఎప్పుడైనా బ్లాస్ట్ కావచ్చు, స్పాట్ డెత్ స్పాట్ డెత్ చేపించుకోకపోతే. చేపించుకుంటే ఏంటంటే దాంతో సార్ చెప్పినట్టు అది ఉన్న ఏరియా బట్టి మెదడులో కాంప్లికేట్ అయ్యే అవకాశం, అంటే పెరాలసిస్ రావచ్చు, గొంతు పోవచ్చు. మా ఫాదర్కి వచ్చిన ఏరియా గొంతుకు సప్లై చేసే నరాలు చాలా దగ్గరగా ఉంటాయి. సో గొంతు పోయే అవకాశం ఉంటుంది, పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే పేషెంట్ మరి కొంచెం తట్టుకోలేకపోతే పర్మనెంట్ గా కోమాలా పోయే సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. ఇవన్నీ కాంప్లికేషన్స్ నాకు యాజ్ ఏ డాక్టర్ గా నాకు తెలుసు. సో నేను సర్జరీ చేపించుకోవాలా చేపించుకోవద్దా ఏంటి, ఎందుకంటే మా ఫాదర్ అప్పటి వరకు ఫిట్. సర్జరీకి తీసుకుపోయే ముందు రోజు కూడా మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాటర్ మ్యారేజ్ కు తను మూ త్రీ ఓ క్లాక్ వెళ్ళి మొత్తం అంతా చూసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ మేము సర్జరీకి వెళ్ళాం. అంత ఫిట్ ఉన్నాం. ఇంత ఫిట్ ఉన్న పర్సన్ని నేను సర్జరీకి తీసుకెళ్ళి మరి ఒకవేళ సపోజ్ సర్జరీ అనుకున్న విధంగా కాకపోతే తను బెడ్ రిడన్ అయితే ఏంటి పరిస్థితి అనే సందేహం నన్ను దాదాపు ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి తొలిచి వేస్తూనే ఉంది. కానీ సార్ ఏంటంటే, Vamshi will hope for the best, surgery చేద్దాం, ఏం కాదు, బాగా అవుతుంది, you trust, keep trust in God అని చెప్పి సార్, నాకు దేవుడి పైన ఎంత నమ్మకం ఉందో సార్ పైన కూడా అంతే నమ్మకం ఉంది. ఎందుకంటే యాజ్ అ డాక్టర్ గా మామూలుగా కామన్ పీపుల్ కంటే మేము డాక్టర్ ప్రొఫెషనల్స్, మేము ఇంకా ఫీల్డ్ లో ఎవరు ఎక్స్పర్ట్ ఉన్నారు, ఈ ఈ సర్జరీకి అయితే ఏ సర్జరీకి అయితే ఎవరు ఎక్స్పర్ట్ ఉన్నారు అనేది మేము ఇంటర్నల్ గా తెలుసుకునేది మాకు ఎట్లా తెలుసు. మా ఫ్రెండ్ సృజన్ అని ఉంటాడు, తను కూడా ఒక సిటీవీఎస్ సర్జన్. తను సార్ పేరు సజెస్ట్ చేశారు. సజెస్ట్ చేయగానే చేయగానే మేము వెళ్ళడం జరిగింది. అక్కడ సార్కు చూపెట్టడం జరిగింది. సార్ చూశారు, ఇన్వెస్టిగేట్ చేశారు. వంశీ అన్యూరిజం ఉంది, we have to go for surgery, దానికి ఈ ప్రొసీజర్ ఉంటుంది, చాలా మనకు వీలైనంత వరకు మ్యాక్సిమం కాంప్లికేట్ కాకుండా సర్జరీని చేయడానికి ప్లాన్ చేద్దాము, will hope for the best అని సార్ గుండె ధైర్యం ఇవ్వడం జరిగింది. మా ఫాదర్కు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ కాంప్లికేషన్స్ అన్ని on the day of surgery వరకు చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు భయపడతారు. ఇప్పటి వరకు ఏంటంటే తను ఒక సబ్ ఇన్స్పెక్టర్ గా ఉండి తను ఎప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయింది లేదు, ఏ రుగ్మతతోటి బాధపడ్డది లేదు. సో అప్పటి వరకు ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉన్నాయని చెప్తే తను మన మళ్ళీ మనోధైర్యం కోల్పోతారు. సో అవేం చెప్పకుండా on the day of surgery వరకు తను అట్లనే తీసుకెళ్ళి, ఏం లేదు నీకు గొంతు చేంజ్ అయింది కదా, ఈ సర్జరీ చేస్తే గొంతు బాగా అవుతుంది అని సార్ చెప్పారు. చిన్న హార్ట్ దగ్గర ఉంటది కాబట్టి కొంచెం కాంప్లికేటెడ్ అని చెప్తారని చెప్పి అప్పటి వరకు చెప్పకుండా తన ధైర్యాన్ని అట్లనే ఉంచి దేవుడి పైన భారం వేసి సర్జరీకి మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఎయిట్కి తీసుకెళ్తే సార్ వాళ్ళ టీం, అనస్థీషియా టీం, సార్ వాళ్ళ టీం మొత్తం కలిసి ఆల్మోస్ట్ సర్జరీ టెన్ అవర్స్ జరిగింది. మాకు ఇక్కడ బయట భయం మా అందరికి, అరే సర్జరీ టెన్ అవర్స్ అవుతుంది, ఇంకా మళ్ళీ మార్నింగ్ ఎయిట్కి తీసుకెళ్లారంటే ఈవినింగ్ సెవెన్కి తీసుకొచ్చారు. అప్పటి వరకు టెన్షన్ ఏమవుతుందో ఏమో, ఎందుకంటే వాళ్ళ మధ్యలో ఓటీ నుంచి వచ్చినా భయం, అది సర్జరీ లేట్ అయినా భయం, ఏంటి ఏంటి మన కాంప్లికేట్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఈ సర్జరీలో మేజర్ కాంప్లికేషన్ ఏంటంటే సార్ చెప్పినట్టు బాడీ బ్రెయిన్కు బ్లడ్ సప్లై ఆపేస్తుంది. బ్రెయిన్కు బ్లడ్ సప్లై ఆపేస్తే ఏమవుతుందంటే పేషెంట్ కంప్లీట్ అన్కాన్షియస్లో ఉంటాడు. సో సర్జరీ అయిపోయి పేషెంట్ అనస్థీషియా నుంచి బయటకు వచ్చేంత వరకు పేషెంట్కు పెరాలసిస్ వచ్చిందా తెలియదు, పేషెంట్ గొంతు పోయిందా తెలియదు, పేషెంట్ కోమాలనే ఉంటాడా అనే విషయం కూడా తెలియదు. సో అది కంప్లీట్లీ ప్యూర్లీ వాళ్ళ ఎక్స్పర్టీస్, అంటే వాళ్ళ స్కిల్ఫుల్, వాళ్ళ స్కిల్స్, వాళ్ళ ఎక్స్పర్టీస్ ద్వారానే ఇంత కాంప్లికేటెడ్ సర్జరీ. ఎందుకంటే నేను చూసిన ఎన్నో కేసెస్, ఇటువంటి కేసెస్ ఇవి అంత మీరు చూసుంటారు. Aortic arch aneurysm, ascending aneurysm చూసుంటారు, డిసెండింగ్ అన్యూరిజం చూసుంటారు, కానీ అయోర్టిక్ ఆర్చ్ అన్యూరిజం అనేది చాలా రేర్, లక్షలో ఒక్కరికో ఎవరు. నేను ఇప్పటి నా ఎయిట్ ఇయర్స్ ప్రాక్టీస్ లో నేను హార్డ్లీ ఒకటో రెండో విన్నా అంతే. అది అన్ఫార్చునేట్లీ మా ఫాదర్కి వచ్చింది. బై గాడ్స్ గ్రేస్ సార్ ఎక్స్పర్టీస్ వల్ల సర్జరీ లక్కీగా అనుకున్న దానికంటే బాగా జరిగి మళ్ళీ మా ఫాదర్ ఇప్పుడు మీ ముందున్నారు. He is completely fit and he is very thankful to sir and we our family is very thankful to sir. Thank you sir.
ఫస్ట్గా డాక్టర్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు పత్రికా విలేకరులందరూ దాదాపు నాకు సుపరిచితులై ఉంటారు. అసలు వరకు నా బాడీలో ఎలాంటి గీత పడ్డది అంటే కానీ, యాక్సిడెంట్ కానీ, ఎలాంటి ఏ అనారోగ్యం అనేది లేకుండా మంచి ఆరోగ్యంగా ఉండి సడన్ గా పేన వినాయక చవితి పేన వినాయక చవితి అప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ ఫీవర్ వచ్చింది. ఆ ఫీవర్ వచ్చినప్పుడు ఏంటంటే జలుబు మాదిరిగా కొంచెం గొంతు అదైంది. ఈ గొంతు ఏంది నాని అని చెప్పి మా అబ్బాయి డాక్టర్ ఎండి జనరల్ మెడిసిన్, ఇది ఏంటిదంటే వాడు ఇచ్చే రీతిలో ఇచ్చిండు, ఏది మెడిసిన్ ఇచ్చిండు, తగ్గలే. మనకి డౌట్ వచ్చింది, మరి గొంతు అంటే దబ్బన గొంతు క్యాన్సరా ఏంటిది అనేది మనకి డౌట్ వచ్చిందంటే మొత్తం సిటీ స్కాన్ చేయించండు. ఆ సిటీ స్కాన్లో ఈ ఇది అన్యూరిజం అని చెప్పి తేలింది. హైటెక్ పోయినాం, సార్ గారికి కలిసాం. అక్కడ సారు చెప్పిండు, మీరు ఎప్పుడన్నా రాండి నేను చేస్తాను, కొంచెం రిస్క్ అని. రిస్క్ అని మాత్రమే నాకు తెలుసు, అంటే మెడిసిన్స్ తోటి తగ్గుతుంది కావచ్చు దాదాపు అది అని చెప్పి అని అనుకున్నాను. సార్ వచ్చిండు నా దగ్గరికి సర్జరీ అయిన తర్వాత అని చెప్పి, సార్ నమస్కారం సార్ అని చెప్పిన. అని అన్నాకనే ఇక నేను కూడా అనుకున్నా వారం రోజులలో అది నాకు సెట్ అయిపోయింది.
ఈ మీ మీడియా ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నది ఏంటంటే, మా యశోద హాస్పిటల్ Hitec City లో ఆ, ఈ కాంప్లెక్స్ అయోర్టిక్ సర్జరీకి చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. నేను కూడా ఆ, ఇంగ్లాండ్లో లివర్పూల్లో ట్రైన్డ్ అయోర్టిక్ సర్జన్ నేను. సో ఇక్కడ వచ్చి ఇప్పుడు మేము ఈ హాస్పిటల్, కొత్త హాస్పిటల్లో కూడా మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ, దగ్గర దగ్గర వంద యాభై అయోర్టిక్ సర్జరీ కేసెస్ చేసినాము. ఇప్పుడు మనం మాట్లాడుతుంటేనే వెనుక ఇంకో కైలాసం గారు కూడా ఉన్నారు. తనకు కూడా కాంప్లెక్స్ సర్జరీ చేసినాము రీసెంట్గా టెన్ డేస్ బ్యాకే. సో మా దగ్గర ఉన్న ఐసీయూ ఫెసిలిటీ కానీ, టీమ్ వర్క్ కానీ, కార్డియక్ అనస్థెటిస్ట్ కానీ అందరికీ ఈ ఈ అయోర్టిక్ సర్జరీ మేనేజ్ చేయడంలో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అందరూ ట్రైన్డ్ అబ్రాడ్ ప్లస్ ఇక్కడ. సో ఇదొకటి, దీనివల్ల మా రిజల్ట్స్ కూడా ఆ, చాలా బాగున్నాయి. సో ఇట్లాంటి కాంప్లెక్స్ సర్జరీస్ ఇప్పుడు మాకు ఆ, ఆఫ్రికా నుండి కూడా ఆ, వస్తా ఉన్నాయి రెగ్యులర్గా. ఇప్పుడు మనం మాట్లాడుతుంటేనే ఓ పేషెంట్ ఈ రోజే ల్యాండ్ అవుతున్నాడు, సో సియరాలియన్ కంట్రీ నుండి. సో ఈ మా దగ్గర ఉన్న ఫెసిలిటీస్ డెఫినెట్గా నేనైతే చెప్పగలుగుతాను, మంచి ఫెసిలిటీస్ అండ్ మంచి పేషెంట్ కేర్.